కడప జిల్లా బ్రహ్మంగారి మఠంలోని యోగి వేమారెడ్డి అన్నదాన సత్రంలో మైదుకూరు మాజీ ఎమ్మెల్యే Shettipalle Raghurami Reddy కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో పాల్గొన్నారు. వైసీపీ కార్యకర్తలు, అభిమానులతో కలిసి ఆయన ప్రజల మద్దతును కోరారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వంలో వైసీపీ ప్రభుత్వం పదిహేడు ప్రభుత్వ మెడికల్ కాలేజీలను స్థాపించడం రాష్ట్రానికి గొప్ప గౌరవమని గుర్తు చేశారు. అయితే ప్రస్తుత కూటమి ప్రభుత్వం వాటిని ప్రైవేటు చేతుల్లోకి అప్పగించే ప్రయత్నం చేయడం పేద మధ్యతరగతి ప్రజలపై దాడి చేయటమేనని తీవ్రంగా విమర్శించారు.
అరవై రెండు వేల. మరి ముఖ్యంగా అన్నిటికంటే మించి మొదటి నుంచి మనం చూస్తున్నాం, రాజశేఖర రెడ్డి గారిని చూసాం. అంతకుముందు ఏ రకంగా ఉన్నా ఇప్పుడు ఏ రకంగా ఉంది రాజశేఖర రెడ్డి గారు. ముఖ్యంగా రాజశేఖర రెడ్డి గారు కానీ జగన్మోహన్ రెడ్డి గారు కానీ ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చింది విద్య, వైద్యం. విద్య, వైద్యం. విద్య అనేది ఉంటే కనుక ఆ కుటుంబంలో ఒక్క గవర్నమెంట్ ఎంప్లాయీ ఉన్నా కానీ ఆ కుటుంబాలు అన్ని రకాలు బాగుపడిపోతాయి. వాళ్ళే కాదు, వాళ్ళ సొంతలు కూడా రెండు మూడు బాగుపడతాయి. మరి అదే రకంగా వైద్యం కూడా, వైద్యం అనేది ఈ రోజు ఉన్నటువంటి కార్పొరేట్ హాస్పిటల్స్, ప్రైవేట్ హాస్పిటల్స్ పోతే వేరు వేరు లక్షల లక్షలు బిల్ చేస్తున్నారు. అదే ప్రభుత్వం హాస్పిటల్స్ ఉంటే ఈరోజు రిమ్స్ ఉంది, స్విమ్స్ ఉంది, మనం ఈజీగా చేస్తున్నారు, ఉచితంగా సేవ చేస్తున్నారు. అన్ని రకాల డాక్టర్లు పెట్టారు, స్పెషలిస్ట్ పెట్టాం, అన్ని రకాలు పెట్టారు. మరి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఆ ఐదు సంవత్సరాల్లో ప్రతి ఒక్క జిల్లాకు ఒక పెద్ద హాస్పిటల్ ఉండాలా, దాంట్లో ఈ విధంగా బిల్డింగ్లు కూడా కట్టించారు. ఈ దీని విలువ దాదాపు లక్ష కోట్ల రూపాయలు. లక్ష కోట్ల రూపాయలతో స్థలాల సేకరణ, బిల్డింగ్లు కట్టించి ఈరోజు కొన్ని హాస్పిటల్ నడుస్తున్నాయి. మరి పురోగతులు కూడా మనం ఉపయోగించారు. దాదాపు నాలుగు వందల డెబ్బై కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి బిల్డింగ్ నిర్మాణం కట్టారు. హాస్పిటల్ రన్ అవుతుంది, ఉచితంగా పేదలకు సేవ చేస్తున్నారు. అక్కడ ఫస్ట్ ఇయర్ వచ్చేసి యాభై సీట్లు కోటా ఇచ్చారు, అడ్మిషన్ చేసుకోవడం పర్మిషన్ ఇచ్చింది. అయినా కానీ గవర్నమెంట్ ఇచ్చాక చేయలే. మరి లక్ష కోట్లు ఖర్చు పెట్టి ప్రభుత్వం డబ్బును ఈరోజు దారాదత్తం చేసి ప్రైవేటులకు ఇవ్వాలని మరి నిర్ణయం తీసుకున్నాడంటే అది ఎవరి కోసం, ఎవరిది? అది కూడా ఎకరాకు సంవత్సరానికి నూరు రూపాయలు ఇస్తుంది. ఎకరాకు సంవత్సరానికి నూరు రూపాయలు. మరి ఎకరాకు సంవత్సరానికి యాభై ఎకరాలు ఎంత ఐదు రూపాయలు. కనీసం ఒక ఎకరా మరి భూమి ఇన్ని కోట్లని ఈ బిల్డింగ్లని ఇన్ని కోట్లు ఖర్చు పెట్టి ఇవన్నీ ఏం కాదు. అది కూడా ఏంటి అరవై ఆరు సంవత్సరాలు పడ్డా.